ఈరోజే సీఎం జగన్ అదిరిపోయే శుభవార్త చెప్తున్నారు. సో ఇళ్ల పట్టాలు తీసుకొని ఎవరైతే ఇల్లు కడుతున్నారో వారందరూ కూడా వడ్డీ రాయితీ ఇస్తున్నారన్నమాట. నవరత్నాలు పేదలందరికీ ఇల్లులో భాగంగా వడ్డీ రీఎంబర్స్మెంట్ అయితే ఈరోజు వారి ఖాతాలకు జమ చేయబోతున్నారు. అక్క చెల్లెమ్మలకు సొంత ఇంటి కల సాకారం కావాలన్న తపంతో రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షలకు ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు 21 లక్షలు అయితే ఇల్లు కడుతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఆప్షన్ 3 కింద అయితే ఏకంగా ఒక్కో ఇంటికి 2,70,000తో ఇక్కడ ఇచ్చి కట్టిస్తున్నారన్నమాట. అయితే మామూలుగా కట్టుకునే వారికి 1,80,000 చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే దీనితో పాటు ఇసుక ఇవి కూడా రాయితీ మీద ఇసుక అయితే ఫ్రీగా ఇచ్చారు. అదేవిధంగా సిమెంటు, స్టీలు ఇవన్నీ కూడా కొంతవరకు రాయితీ మీద ఇవ్వడం జరిగింది. ఇవి కాకుండా వారికి పావలా వడ్డీకి 35,000 చొప్పున రుణం కూడా అందించారు. ఇప్పుడు ఆ రుణానికి సంబంధించి వడ్డీని అయితే రీఎంబర్స్ అయితే ఈరోజు అయితే చేస్తున్నారన్నమాట. మొత్తంగా దీనికి సంబంధించి వారు వడ్డీ అయితే బ్యాంకులో కడతారు కదా, ఆ వడ్డీ వారు కట్టడానికి వారు కడతారు కాబట్టి పావలా వడ్డీ వారు కట్టేలాగా మిగిలిన ముప్పావలేమో రాష్ట్ర ప్రభుత్వమేమో ఇప్పుడైతే వారి ఖాతాలకు జమ చేస్తుందన్నమాట. ఈ రోజు సీఎం జగన్ గారు అయితే వారికి డబ్బులు అయితే వేస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.